హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో చాలా టేస్టీగా beetroot rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం నార్మల్గా చింతపండు rasam అండ్ టమాటా rasam ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు మనం కొంచెం వెరైటీగా beetroot rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా చిన్నపిల్లలకి ఈ రసము చాలా బాగా నచ్చుతుంది. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ beetroot rasam కోసం నేనైతే ఒక 3 బీట్రూట్ గడ్డలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ బీట్రూట్ను మనం వీటిపై నుండే ఈ పీలంతా నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నింటిని కూడా మనం ఒక ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కడాయి స్టవ్ మీద పెట్టి దీనిపైన మూత పెట్టి మనం ఈ బీట్రూట్లో వేసిన వాటర్ అన్ని ఇనికిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులను మనం దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ మసాలా దినుసులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కానీ లేదా ఇటువంటి చిన్న రోలు ఉంటే ఈ రోల్లోకి యాడ్ చేసుకొని వీటిని మనం మెత్తగా దంచుకోవాలి. నాకు మిక్సీ జార్లో కంటే కూడా ఇలా దంచి వేసిన మసాలా అంటే ఇష్టం అండి, అందుకని నేను దంచుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఈ మసాలా దినుసులను. ఇలా మెత్తగా నూరిన తర్వాత ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకు ఈ బీట్రూట్ ఉడికిందో లేదో చూద్దాం. చూసారు కదా, మనకు ఈ బీట్రూట్ అనేది మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అన్ని ఇనికిపోయాయి కదా, స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం మరొక కప్పు తీసుకొని ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి ఈ చింతపండుని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత మరి కొన్ని వాటర్ పోసి ఈ చింతపండుని మనం నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మరొక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 పెద్ద సైజు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ beetroot rasam ఏ గిన్నెలో అయితే పెట్టాలి అనుకుంటామో ఆ గిన్నెని తీసుకొని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టమోటా జ్యూస్ని యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని మనం టమోటాలు వేసుకున్నాం కదండి మిక్సీ జారు, అదే మిక్సీ జారులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ బీట్రూట్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బీట్రూట్ గుజ్జుని మనం ఈ టమాటాలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు తీసుకొని మనం మెత్తగా ఇలా పిసికేసుకోవాలి. ఇలా పిసికిన తర్వాత ఇప్పుడు ఈ గుజ్జు మొత్తాన్ని కూడా మనం ఇందులోకి వడపోసుకోవాలండి. ఫస్ట్ తీసుకున్న చింతపండు గుజ్జు మనకు చిక్కగా ఉండాలండి. చూసారు కదండి, చింతపండు గుజ్జు మొత్తం ఈ విధంగా వడపోసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జులోకి మరికొన్ని వాటర్ పోసి మరొకసారి ఈ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసి ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా వడపోసేసుకొని ఈ పిప్పిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ beetroot rasam అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా ఉండేటట్టు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. మీ పులుపుకు తగ్గట్టు కూడా ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాను, నాకైతే ఇవి సరిపోతాయండి. ఇప్పుడు ఈ బీట్రూట్ రసంలో మనకు పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత మనం నూరి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. మసాలా మొత్తం కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4 లేదా 5 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకోవాలండి. ఇలా కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పోపు మనకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం ముందుడే రెడీ చేసి పెట్టుకున్న రసంలోకి ఈ పోపుని యాడ్ చేసేసుకోవాలి.
పోపు మొత్తాన్ని చక్కగా ఈ బీట్రూట్ రసంలోకి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ rasam గిన్నెని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత మంట హైలో పెట్టేసి మనం ఈ బీట్రూట్ రసంని 2 లేదా 3 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. అలా మరిగించుకున్నప్పుడే మనకు ఈ బీట్రూట్ rasam టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ఈ beetroot rasam అనేది ఎంత చక్కగా మరుగుతున్నాయో. మనం 2-3 నిమిషాల పాటు వీటిని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపిన తర్వాత ఇప్పుడు ఈ beetroot rasam మొత్తాన్ని కూడా మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మనకు ఎంతో టేస్టీగా ఉండే beetroot rasam అనేది రెడీ అయిపోయినాయి. అంతేనండి. చూసారు కదా, వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే beetroot rasam అనేది రెడీ అయిపోయినాయి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.